ఇట్లా రెండిట్లలో ఒకటి సెలెక్ట్ చేసుకోండి. నవీన్ యాదవ్ ఎందుకు?
ఈ జూబ్లీహిల్స్ గడ్డ మొత్తం నవీన్ గెలవాలని కంకణం కట్టుకొని నడుం కట్టి వాళ్ళు ప్రజలే ప్రచారం చేస్తుర్రు, నాయకులు కాదు ఇక్కడ.
అంతేనా?
అవు మరి
నవీన్ యాదవ్ గెలవాలంటారు.
కాబట్టి ప్రజలు అడుగుతుండ్రు నవీన్ అన్న కావాలని.
ఓకే
అందుకు మేము నాగర్కర్నూలు జిల్లా నుంచి చూసి వచ్చినాం. ఇక్కడ మైపాల్ యాదవ్ అన్న ఓయూ నుంచి మేము అక్కడ కూరగాయలు అమ్ముతుంటే అక్కడ మమ్మల్ని ఇంటర్వ్యూ చేసి, అరే మీరు ఇంత మంచి వాళ్ళు నవీన్ గెలవాలని ఆయన ఆలోచన మేరకు జూబ్లీహిల్స్ గడ్డ మీద కూరగాయలు అమ్ముతూ తిరుగుతూ మేము అన్నను ప్రచారం చేస్తున్నాం గెలవాలని.
ఓకే
దీనికి ఒక పాట రాసిన అన్న మీద.
పాడు.
అయితే ముందుగా నేను telangana అమర వినవార్త పాట. వీరుల్లో వీరుల్లారా అమర వీరుల్లారా telangana గడ్డ మీద ముద్దు బిడ్డల్లారా ఓ వీరుల్లారా, ఏ తల్లి కన్న బిడ్డల మా కంటి పాపై మా చీకటి పల్లెల మీద పొడిచే పొద్దయినారా ఓ వీరుల్లారా. ఈ అమరత్వాన్ని చూసి సోనియా గాంధీ ఆర్టికల్ త్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎప్పుడూ రాజ్యాంగంలో పొందుపరిచిన రెండింటిని బేస్ చేసుకుని telangana ఏర్పడ్డది అమరవీరుల సాక్షిగా. దాన్ని ఈ దొంగలు ఆక్యుపై చేసుకుని పదేళ్లు ఏలి ఇక్కడ ముండమోపుల telangana బంగారు telangana అన్నారు. కానీ ఈయన ఓ తాగుబోతూ ఈ telangana రాష్ట్రాన్ని మొత్తమే తాగుబోతుల telangana చేసిండు. దీన్ని అన్నిటినీ పసిగట్టిన నవీన్ అన్న ఎన్నో ఇక్కడ అభివృద్ధి పనులు చేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ ఇక్కడ నేను ఒక పాట గెలు గెలుపుకు ఒక పాట నేను రాసిన నా జీవిత సహచరిని రేణుక గారు ఆ పాట పాడి మీకు వినిపిస్తారు. మేడం రండి ఇక్కడ ఈ కూరగాయలు అమ్ముతూ మేము ఈ పాట ప్రచారం చేస్తూ అన్న గెలవాలని దృఢ సంకల్పంతో ఈ బస్తీ బస్తీ అంతా తిరుగుతున్నాము.
కలిగినోళ్ళ ఇంట్లో పుట్టి కడుపేదల చూసినావు, ఆకలి అయినోళ్ళకేమో అన్నదాతవైనావు. పేద ప్రజల ప్రాణమంటివో మనవీనన్న, పేద బతుకు మారాలన్నవు మనవీనన్న. జూబ్లీసు గడ్డ మీద గర్భిణి స్త్రీలందరికీ శ్రీమంతం చేసినావు, పెద్దన్నవైనావు. పసిపిల్లల అందరికీ అన్నప్రాసన చేసి జూబ్లీసు పిల్లలకు అక్షరాభ్యాసం చేసి మాకు తోబుట్టువైనావన్నో మనవీనన్న, మా పిల్లలకు మేనమామవైనావన్నో మనవీనన్నా.